వరుడు వరుడు చనిపోతే ఆ వధువు యొక్క గోస చాలా మంది.
నేను సీనియర్ సిటిజన్ ఫోరం ప్రధాన కార్యదర్శిని. నిన్న కాశ్మీర్ లోపల ప్రశాంతంగా ఉండే వాతావరణం లోపల అకస్మాత్తుగా ఉగ్రవాదులు దాడి చేయడం అమానుష్యం. దీన్ని తీవ్రంగా సీనియర్ సిటిజన్ ఫోరం వాళ్ళము ఖండిస్తున్నాము. తర్వాత పర్యాట అమాయకులు అమాయకులైన పర్యాటకుల పైన దాడి చేయడం అమానుషము. తర్వాత ఇటువంటి దాడులను ఎప్పటికైనా మనము ఖండించవలసిందే. అదేవిధంగా ఉగ్రదాడులను, తర్వాత ముష్కరులను వెంటనే శిక్షించాలని మా సీనియర్ సిటిజన్ ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు జగపతిరావు. నేను మహబూబ్నగర్ పట్టణ సీనియర్ సిటిజన్ ఫోరం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నిన్న రాత్రి అకస్మాత్తుగా జరిగినటువంటి సంఘటన తెల్లవార పేపర్లో చూస్తే నగరం అంతా అట్టుడికినట్టు ఉడకడం జరిగింది. అందులో భాగంగా ఉదయం నుంచి మేము అనుకొని పట్టణ సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులం పిలుపునిచ్చి దాదాపు వంద పైన ఉన్నటువంటి సీనియర్ సిటిజన్ సభ్యులందరూ ఇక్కడ గుమిగూడడం, గుమిగూడి జరిగినటువంటి ఉగ్రవాది దాడిని ఎలుగెత్తి ఖండించడం జరుగుతూ ఉంది. అక్కడ ముఖ్యంగా అప్పుడే పెళ్ళైనటువంటి ఆరు దినాలు పెళ్ళి కాకుండా నవవధువు చనిపోయి, భర్త చనిపోయి ఆ వధువు యొక్క గోస, ఆమె ఏడుస్తున్నటువంటిది దేశమంతా కన్నీరు గార్చినంత పని అయింది. మరి హుటాహుటిన ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఆ రక్షణ దళాలు, మన నాయకులు అందరూ కదిలి రావటం జరిగింది. మరి కొంతకాలంలో ఎన్నికలు జరిగిన తర్వాత ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఈ జరిగినటువంటి దాడిని అక్కడ ఉన్నటువంటి పాలకపక్షాలు, ప్రతిపక్షాలు, అన్ని రకాల ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు ఖండించడం జరిగింది. ఇట్లా ఖండించడే కాకుండా ఈ ఉగ్రవాదులు మేమే అని బహిరంగంగా ప్రకటించుకున్నప్పుడు వీటిని కాలయాపన చేయకుండా, కోర్టులో సంవత్సరాల కొద్దీ చేయకుండా ఇమ్మీడియట్గా వెంటనే తగు చర్య తీసుకొని సంబంధించినటువంటి ఈ ఉగ్రవాదులను మట్టుపెట్టి ఇక మీదట ఇటువంటి దాడులు జరగకుండా, ఇటువంటి దాడులు చేస్తే వాళ్ళ కొంపలు కూడా పాడైపోతామనేటువంటి ఒక కనువిప్పు ఉగ్రవాదులకంతా కలగాలని దానికి మూలంగా ఇక్కడ అందరం జమ అయ్యి మన ముక్తకంఠంతో ఈ ముష్కర్ల దాడిని ఖండిస్తున్నాం.
మనము ఎంతో కలిసి ఇక్కడ జీవిస్తున్నాము. భారతదేశంలో ముస్లింలకు ఎంతో జాగ్రత్తగా ఉన్నారు వాళ్ళు. ఇటువంటిది వాళ్ళు చేయడము, ఈ పాకిస్తాన్ వాళ్ళలో వాళ్ళు ఉగ్రవాదులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళంతా కూడా పాకిస్తాన్లో తరిమేయాలి వాళ్ళను. ఎందుకొరకంటే ఎంతోమందిని పుట్టలు పెట్టుకున్నారు ఈ ఈనాడు. ఎంతో బాధ బాధాకరమైనటువంటి విషయము. మనం ఏకకంఠంతో మనము వాళ్ళనంతా కూడా ఏకకంఠంతో మనము.
ఒక వ్యక్తుల మీద, ఒక భార్యాభర్తల మీద మొన్ననే పెళ్ళైనటువంటి ఆరు సంవత్సరాలు ఆరు ఆరు రోజులు కాలేదు. కానీ ఎవరైనా మనుషులే, మానవత్వం అనేది మనిషికి ముఖ్యమైనది. సార్ చెప్పినట్టు సార్ చెప్పారు, ముస్లిం సోదరులు వాళ్ళు మూర్ఖులు, ఇస్లాం అని చూడరు, మతం అని చూడరు, మానవత్వాన్ని మంట కలిపి ఉగ్రవాదిదాన్ని ఈ దేశంలో మంట కలిపి ఉగ్రవాదిదాన్ని డెవలప్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మంచి వ్యక్తులను నాశనం చేయాలో కాన్సెప్ట్తో ఉన్నారు. దాన్ని మనం వ్యతిరేకించాలి. ప్రతి వ్యక్తి కూడా, యువకులు ముఖ్యంగా ఇవాళ సీనియర్ సిటిజన్స్ మహబూబ్నగర్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకు మనం అందరం సపోర్ట్ చేయాలి. మహబూబ్నగర్ ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు. అయితే ఎందుకంటే ఈ యొక్క గత రెండు వేల సంవత్సరం నుంచి చూసినట్టయితే జమ్మూ కాశ్మీర్లో దాదాపు రెండు వందల మందిని మట్టు పట్టుకున్నారు. రకరకాల సంఘటనలు మీరు ఇలా పేపర్లు చదివినట్టయితే. కాబట్టి ఒక పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతం జమ్మూ కాశ్మీర్ మన భారతదేశానికి తలమానికం. అటువంటి ప్రాంతంలో పర్యటిస్తున్నటువంటి యాత్రికులను వాళ్ళ యొక్క తల్లి మొత్తుకుంటుంది, నన్ను చంపండి, నా బిడ్డలను కాపాడండి అంటే అర్థం చేసుకోండి. గన్నులు పెట్టి మెదడు నుంచి రైఫిల్ వెళ్ళిపోయినాయి, తుఫ తుపాకులు వెళ్ళిపోయినాయి, గుండెల నుంచి వెళ్ళిపోయినాయి. వాళ్ళు ఏం పాపం చేసిర్రు అని నేను ఏడుస్తూ ఈ భరతమాత గుండెల్ని,
Don't be emotional.
Sorry sir.
Don't be too emotional.